అందరికీ భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య, స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పల్నాడు జిల్లా కమిటీల తరఫున స్వాగతం, సుస్వాగతం. పల్నాడు జిల్లా Student and Youth Cultural Fest ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల నుండి స్థానిక గ్రాండ్ వెంకటేష్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. ఆ సందర్భంగా పోటీలు జూనియర్స్, సీనియర్స్ విభాగాల్లో dance competitions, classical dance, folk dance, solo and group, అలాగే సింగింగ్ కాంపిటీషన్స్, అలాగే martial arts, mono actions, fancy dress ఇలాంటి కార్యక్రమాల్లో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. జన విజ్ఞాన వేదిక ఈ కార్యక్రమాలు జయప్రదం కావడానికి తన వంతుగా వారికి సహాయ సహకార ప్రోత్సాహాన్ని అందిస్తూ, విజ్ఞానవంతులైనటువంటి ఆత్మీయ ప్రేక్షక మహాశయులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయటం జరగాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం, ప్రగతి కోసం, సామాన్య సామాజిక చైతన్యం కోసం అనే నినాదంతో డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ కమిటీలు యూత్లో సాంస్కృతిక విప్లవం తెచ్చే క్రమంలో నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఆనాటి కార్యక్రమాలకు స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు, స్థానిక ఎమ్మెల్సీ శ్రీ మర్రి రాజశేఖర్ గారు, అలాగే ఎమ్మెల్సీ శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారు ఆ రోజు కార్యక్రమంలో పాల్గొని యువతకు నిర్దేశిస్తారు. సో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, జన విజ్ఞాన వేదిక కూడా సవినయంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తుంది. ధన్యవాదాలు.
నా పేరు ఆంజనేయరాజు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శిని, పల్నాడు జిల్లా కార్యదర్శిని. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున శనివారం రోజున చిలకలూరుపేటలోని గ్రాండ్ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్ నందు ఆ, పల్నాడు Cultural Student and Youth Fest నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సాంస్కృతిక దృక్పథం పెంపు పెంపొందించి దాంతోపాటు కూడా సైంటిఫిక్ టెంపర్ని విద్యార్థుల్లోనూ యువకుల్లోనూ పెంచాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఫెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫెస్ట్కి ముఖ్య అతిథులుగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే గారు, అలాగే మర్రి రాజశేఖర్ గారు, కెఎస్ లక్ష్మణరావు గారు కూడా ముఖ్య అతిథులుగా హాజరవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే పలు విద్యా సంస్థల్లో మా టీము అన్ని చోట్లకు వెళ్ళి అక్కడ విద్యార్థుల్ని, యువకుల్ని ఆహ్వానించడం జరిగింది. ఫెస్ట్ ఖచ్చితంగా వాతావరణం కాస్త సహకరించకపోయినా కానీ ఫెస్ట్ ఇండోర్ హాల్లో మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ, చిలకలూరిపేట ప్రాంతంలో ఉన్న యువకులు, విద్యార్థులు, అట్లాగే మామూలు స్థానిక ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ ఫెస్ట్ లో పాల్గొనాలి, పాల్గొనండి. అలాగే పాల్గొనడంతో పాటు కూడా వీక్షించడానికి కూడా స్థానిక ప్రజలందరూ కూడా విచ్చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి కుమార్ కోట, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
పల్నాడు స్టూడెంట్ మరియు యూత్ ఫెస్ట్ మన చిలకలూరిపేట నియోజకవర్గంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫెస్ట్ వచ్చేసరికి రెండు కేటగిరీస్లో జరుగుతుంది, సీనియర్స్ మరియు జూనియర్స్. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క విద్యార్థులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో అతిథులుగా మన పత్తిపాటి పుల్లారావు గారు, అలానే మరి రాజశేఖర్ గారు, ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు పాల్గొంటున్నారు. కాబట్టి అందరూ విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
లేకపోతే.